జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్ Vasavi clubs ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనాలు అలయ్ బలయ్. VCI న్యూస్ Vasavi clubs ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనాలు అలయ్ బలయ్. తెలంగాణలో ఉత్కృష్ట సంస్కృతి అలయ్ బలయ్. దసరా తర్వాత జరుపుకునే వేడుక, ఆత్మీయులు కలుసుకునే ఉద్వేగ సమయం. దీనిని మిగతా రాష్ట్రాలకు పరిచయం చేసిన ఘనత INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణకు దక్కింది. వివిధ రాష్ట్రాల్లో జరిగిన విశేషాలు. VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో బుధవారం దసరా నవరాత్రుల ముగింపు సందర్భంగా తెలంగాణలో చేసే అలయ్ బలయ్ కార్యక్రమం ఆంధ్రాకి పరిచయం చేసిన ఇరుకుల రామకృష్ణకు ధన్యవాదాలు తెలుపుతూ అందరూ కలచాలం ఆలింగనం చేసుకుని సరదాగా గడిపారు. ఈ కార్యక్రమంలో president Velaga Kasipathi, secretary V S K Harinath, treasurer Sure Satish Kumar ఇంకా సభ్యులు పాల్గొన్నారు. VASAVI CLUB యూత్ చోడవరం నిర్వహణలో VCI ఆదేశాల మేరకు అలయ్ బలయ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. క్లబ్ ప్రముఖులంతా ఒక చోట చేరి క్షేమ సమాచారాలు తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో zone chairman Vasavi Shreyobhilashi Kolluru Manikumar, club president Pennam Raju, secretary Vinnakota Rajesh, treasurer Arrepu Srinivas, vice ప్రెసిడెంట్లు కేతవరపు రామకృష్ణ, పాస్ట్ ప్రెసిడెంట్ ఉప్పల కృష్ణాజీ మరియు క్లబ్ డైరెక్టర్లు సభ్యులు పాల్గొన్నారు. పాల్గొన్న వారికి పిఎస్టీల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. VASAVI CLUB వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో దసరా నవరాత్రుల ముగింపు సందర్భంగా తెలంగాణలో చేసే అలయ్ బలయ్ కార్యక్రమం ఆంధ్రాకి పరిచయం చేసిన ఇరుకుల రామకృష్ణ దానికి ధన్యవాదాలు తెలిపారు. అందరూ కలచారం ఆలింగనం చేసుకుని సరదాగా గడిపారు. ఈ కార్యక్రమంలో president Tammana Dhanalakshmi, secretary Uppala Lakshmi Tayaru, treasurer Uddagiri Lakshmi, club సభ్యులు పాల్గొన్నారు. సిద్దిపేటలో అలయ్ బలయ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ఆదేశానుసారం స్థానిక వైశ్య భవన్లో విజయదశమి సందర్భంగా అలయ్ బలయ్ జరుపుకున్నారు. ఈ సందర్భంగా VASAVI CLUB INTERNATIONAL ఉపాధ్యక్షులు GAMPA శ్రీనివాస్ మాట్లాడుతూ దసరాకు అలయ్ బలయ్ ఒకరికి ఒకరు కలుసుకోవడం సంతోషకరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో VASAVI CLUB పూర్వ అధ్యక్షులు ఐతా పురుషోత్తం, ఐతా రత్నాకర్, డిస్టిక్ ట్రెజరర్ సోమా వనజ, Vice governor Mankala Naveen Kumar, I P C Gampa Krishnamurthy, Neti Venukumar, district incharge Ingu Amarnath, Chinta Rajendra Prasad, Pulluri Srinivas, Jaina Satyam, Lingam Srinivas, Shiva Srinivas, Tadakamalla Shankaraiah, Yada Srinivas, Gandhasiri Srinivas, Soma Shivakumar తదితరులు పాల్గొన్నారు. సిద్దిపేట వాసవి క్లబ్ అధ్యక్షులు మురంశెట్టి కుమార్, ట్రెజరర్ బెజుగం రమేష్, పిఆర్ఓ మిరియాల వీరేశం, కొర్తివాడ శ్రీకాంత్ మరియు వనితా క్లబ్ అధ్యక్షురాలు చిగులపల్లి మంజుల తదితరులు పాల్గొన్నారు. ఇంతటితో వీసే వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుసుకుందాం. జై వాసవి.